పేరు శంకర్ అని చెప్పి శంకరుడిగా సార్థకం చేసుకుంటున్న మన mla గారు మాట్లాడవలసిందిగా.
కాంగ్రెస్ పార్టీ ఏ నోర్లేదా మీకు వారికి? కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, శ్రీధర్ బాబు. చాలా సంతోషం. ఈరోజు గత పదిహేను రోజుల క్రితం జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలలో పది సంవత్సరాలు కరడు కట్టిన టిఆర్ఎస్ పార్టీ నాయకులతో పోటీపడి, అడుగడుగున ఇబ్బందులు పడి, కష్టపడి, వాళ్ళ ధర్మ వాళ్ళ దౌర్జన్యాలకు దుర్మార్గానికి తట్టుకొని స్వయంగా ఎవరండ లేకుండా సర్పంచ్లుగా గెలిచొచ్చిన మీ అందరికీ నా నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఇలా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో అత్యధికంగా సర్పంచ్లుగా గెలిచిరని చెప్పి మేము ఇన్ఛార్జ్ మంత్రితోని ఈ విషయం నిన్ననే మాట్లాడితే గౌరవనీయులు ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు గారు మనము మన సర్పంచులకు ఖచ్చితంగా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయాలి, జిల్లా అధ్యక్షులకు చెప్పాం, రేపే పెట్టుకుందామని చెప్పి వారు ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మరి వారికి, అదేవిధంగా సభాధ్యక్షులు, వేదిక మీద ఉన్న పెద్దలు, గౌరవనీయులు ఎమ్మెల్యేలు, గౌరవ కార్పొరేషన్ చైర్మన్లు, పార్టీ ప్రెసిడెంట్లు, మండల పార్టీ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, నూతనంగా గెలిచేసిన సర్పంచులు, ముఖ్యంగా కాంగ్రెస్ కార్యకర్తల అండతోని సర్పంచులుగా గెలిపించిన వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాం. మిత్రులారా, సర్పంచ్ పదవి అంటే ఆషామాషి కాదు. గతంలో సర్పంచ్ అంటే ఓ గౌరవపూర్వకంగా ఆ గ్రామానికి సేవ చేస్తే సర్పంచ్గా ఎన్నుకునే వాళ్ళు. ఇలా మామూలు మాట కాదు సర్పంచ్గా గెలవాలంటే. ఆర్థిక భారం ఉంది, సమస్యలున్నాయి, పోటీతత్వం ఉంది. ఇవన్నిటిని అధిగమించి సర్పంచ్గా గెలిచిరంటే ఇలా mla గెలవడం ఈజీ, కానీ సర్పంచ్ గెలవడం మాత్రం చాలా కష్టంగా ఉందని చెప్పి మీ అందరితో మనవి చేస్తా ఉన్నాం. ఇలా ముఖ్యంగా మన ప్రభుత్వం ప్రజా ప్రజాపాలన ప్రభుత్వం, ప్రజాస్వామ్య ప్రభుత్వం. ఇలా ఆనాడు ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఎక్కడ దౌర్జన్యం చేయకుండా, ఎలక్షన్ యొక్క నిబంధనలను తుంగలో కొట్టకుండా పారదర్శకంగా.